నేను ఎంత ఫీల్ అయ్యానంటే, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే, లండన్ నుంచి ఇండియాకి రావడానికి ఎయిర్పోర్ట్ లో ఒక గంట సేపు ఏడ్చాను.
అక్కడి నుంచి ఇక్కడ రావడానికి.
రా రావడానికి ఎందుకంటే ఆ కంట్రీ నాకు అంత నచ్చింది. ఇప్పుడు మీకు ఇక్కడ ఏంటి తేడా ఏంటి, అంత ఫీల్ అయ్యారేంటి మీరు అంటే, ఇక్కడ మనం ఓ పాకెవాడినో లేదా టాయిలెట్ క్లీన్ చేసేవాడినో అసలు పలకరించం. అసలు వాడు అట్లా వస్తే మనం దూరం వెళ్ళిపోతాం. అక్కడ అట్లా కాదు. ఒక పిల్లి చనిపోతే వారం పస్తులు ఉంటాడు ఓనర్. ఓ పిల్లి, పిల్లి గాని కుక్క గాని. సో జంతువుకే అంత వాల్యూ ఇస్తున్నప్పుడు మనిషికి ఎంత వాల్యూ ఇస్తారు? ఇప్పుడు సపోజ్ నేను ఒక స్ట్రీట్ క్లీన్ చేస్తుంటాను. ఒక పెద్ద ధనవంతుడు పెద్ద కారులో వచ్చి వాడు దిగి, "Hi Mike, how you? I all right?" అంటాడు. "Yeah, I'm all right." వాడు చెయ్యి ఇచ్చి, ఎందుకు వాడు అంత ఇదిగా పలకరిస్తున్నాడంటే, కొరుకుడు చలి, మామూలు చలి కాదు, మైనస్ మైనస్ మైనస్. ఆ చలిలో రోడ్డు ఊడుస్తున్నారంటే వాడికి అంత వాడికి ఆనందం. అబ్బా, ఎంత కష్టపడుతున్నాడు రైడ్ అనేసి వాడు దిగి చెయ్యి ఇచ్చి "Keep it up, man" అని చెప్పి, చేస్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. సో ఆ సంస్కారం నేను అక్కడే చూసాను. ఇక్కడ ఏంటంటే, అరే వాడు, అరే దూరం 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 రా, అరే టాయిలెట్ క్లీన్ చేసేవాడు, అట్లా చూస్తారు ఇక్కడ. అక్కడ అట్లా కాదు. Everybody is equal. నేను స్టార్టింగ్ లో నాకు తెలియకుండా నా పై ఆఫీసర్స్ ని, ఎయిర్పోర్ట్ లో పనిచేశాను నేను.
ఓకే
బ్రిటిష్ ఎయిర్వేస్ లో, అది కూడా బ్రిటిష్ ఎయిర్వేస్ లో బిఏ సెక్యూరిటీ సెక్యూరిటీగా సెక్యూరిటీ ఆఫీసర్ లో పనిచేసాను. ఈ పనులన్నీ చేసుకుంటూనే దాంట్లోకి వెళ్ళాను.
ఓకే
అక్కడ ఏంటంటే, ఎయిర్పోర్ట్ లో వచ్చేసి లోపలికి వెళ్ళాలి అంటే చాలా కష్టం. ఎన్నో సంవత్సరాల నుంచి నా ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ శ్రీలంకన్స్, వాళ్ళే లోపలికి వెళ్ళలేకపోయారు. కానీ నేను పట్టుదలగా వెళ్ళాలి, సినిమా ఫీల్డ్కి రావాలి అంటే వచ్చాను. ఎయిర్పోర్ట్ లోకి వెళ్ళాలంటే వెళ్ళిపోయా కష్టపడి. వెళ్ళిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి క్లీనింగ్. క్లీనింగ్ లో వదిలేశారు. క్లీనింగ్ అంటే మొత్తం ఫ్లైట్ క్లీనింగ్. నెక్స్ట్ మన దగ్గర ఉన్న టిష్యూ పేపర్స్, మ్యాగజైన్స్ అవన్నీ తీసుకెళ్లి పెట్టాలి, టాయిలెట్స్ క్లీన్ చేయాలి, అట్లాంటి పనుల్లో ఉంచారు. నా ప్లాన్ ఏంటి? సెక్యూరిటీ దాంట్లోకి వెళ్ళిపోవాలి ఎలాగైనా. ఇక్కడ ఏంటంటే, మన ఇండియాలో సెక్యూరిటీ అంటే ఆడు బ్యాంక్ దగ్గర ఉంటాడు రా, ఏడు వేలు ఎనిమిది వేలు వస్తుంది, ఎవడన్నా దొంగ ఎవడన్నా ఏదన్నా చేయాలి, అది బాక్స్ పగల దొంగలు ఉంటే ముందు ఇంటి దావ దిగుతాడు రా, అదిరా సెక్యూరిటీ పని. అక్కడ అట్లా కాదు. ఆ సెక్యూరిటీ వర్క్ కి వెళ్ళాలంటే ఒక మినిస్టర్ కొడుకో ఒక ఎమ్మెల్యే కొడుకే వెళ్ళగలడు ఆ డ్యూటీకి. అంటే అంత పవిత్రమైన డ్యూటీ అది. ఆ రేంజ్ శాలరీ కూడా, ఎయిట్ అవర్స్ డ్యూటీ దానికి. దానికి వెళ్ళాలని ప్లాన్ చేసి, దానికి వెళ్ళాలంటే ఎయిర్పోర్ట్ లో పది మంది స్టాఫ్ నాకు సైన్ చేయాలి, వీడు మంచివాడు, వీడికి ఉద్యోగం ఇవ్వచ్చు అనేసి. సపోజ్ నేను ఏదైనా పొరపాటు చేస్తే ఈ పది మంది శవంతో సమానం ఆ ఊర్లో.
ఓకే
వాళ్ళకి బ్యాంక్ లో అకౌంట్ మొత్తం ఫ్రీజ్ చేసేస్తారు మొత్తం. ఇక వాడు వేస్ట్ ఇక్కడ బతకడం ఇక. అట్లా ఉన్నప్పుడు పది మంది ఎవరు ఎవరు సైన్ చేస్తారు?
అది కూడా చేయించుకున్నాను నేను. నాకు వచ్చిన జీతంలో ఎయిర్పోర్ట్లోనే పబ్ ఉండేది, ఎయిర్పోర్ట్ లోపలే.
ఉమ్,
ఆ పబ్బుకి తీసుకెళ్ళడం, వాళ్ళకి మందు కొట్టించడం, ఫ్రెండ్లీగా మూవ్ అయ్యి ఆ పది మంది నాకు సైన్ చేశారు.
ఉమ్. సో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి మెల్లగా ఉమ్,
తర్వాత నేను బిఏ సెక్యూరిటీస్కి వెళ్ళాను. బిఏ సెక్యూరిటీస్లో వెళ్ళటం, బ్రిటిష్ ఎయిర్వేస్ సెక్యూరిటీస్కి వెళ్ళటం అంటే అంత ఆషామాషి కాదు.
ఉమ్,
దాంట్లోకి వెళ్ళిపోయి దాంట్లో ఒక త్రీ ఇయర్స్ దాకా, టూ ఇయర్స్ ఈ పనులన్నీ చేసాం.
ఉమ్,
టాయిలెట్ క్లీనింగ్ అని, ఆ క్లీనింగ్ అని, షెఫ్ అని అన్నీ చేసాం.
ఉమ్,
లాస్ట్ మంచి జాబ్ అది చేసాం. దాంట్లో నాకు సినిమాలో ఉండే ఒక ఒక హీరో ఏం అనుభవిస్తాడో ఆ లైఫ్ నేను అక్కడ చూసాను.
ఉమ్,
మార్నింగ్ సిక్స్కే, సిక్స్ సిక్స్ థర్టీకే మంచి ఫుడ్ విత్ డ్రింక్స్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే సెక్యూరిటీ ఆఫీసర్స్ మేము మేమే కదా చెక్ చేసేది.
ఉమ్,
అంటే ఫేక్ పాస్పోర్ట్సా ఒరిజినల్ పాస్పోర్ట్సా అవన్నీ చెక్ చేసేది మేము.
ఉమ్.
నెక్స్ట్ డ్రగ్స్. డ్రగ్స్ ఏంటంటే ఇప్పుడు మీరు వచ్చేసి ఐదు కిలోలు తీసుకొచ్చారు, ఆ డ్రగ్స్ పట్టుకోవడం, ఇట్లా ఆ రకంగా ఉంటుంది అక్కడ డ్యూటీ గిటీ అంతా.
దగ్గర ఉన్నాం. ఉమ్, ఉమ్,
చాలా హ్యాపీగా ఆ డ్యూటీ చేసేవాళ్ళు. ఒక సినిమాలో యాక్ట్ చేస్తున్నట్టే అంతకంటే ఎక్కువే, అంత బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసాం.
ఉమ్, ఉమ్,
ఇంకా అన్ని క్లుప్తంగా చెప్పలేము. We enjoyed lot. అంటే సినిమా లైఫ్ కంటే ఎక్కువ అనుభవించాం, అది మీరే అర్థం చేసుకోండి.
ఉమ్.
ఆ రేంజ్ లో హ్యాపీ లైఫ్ అనుభవించాం.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
దాని తర్వాత నేను ఇండియాకి రావడం. అందుకే నేను వన్ అవర్ ఏడ్చాను ఎయిర్పోర్ట్ లో, ఈ కంట్రీని వదిలేసి వెళ్ళిపోతున్నామే.
ఉమ్. ఓకే. ఉమ్,
చాలా మంది ఏంటంటే పుట్టిన ఊరు, మనం వచ్చేసిన ఊరు వెళ్ళటానికి ఊళ్ళు ఊరుతుంటారు, ఎప్పుడు వెళ్తాం అనేసి.
ఉమ్, ఉమ్,
నాకు ఆ దేశాన్ని వదిలి రావడానికి ఇష్టం లేకుండా ఏడ్చాను.
ఉమ్.
అటువంటి ప్లేస్.
మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అంటే ఇప్పుడు వేరే దేశం వెళ్ళి మా పని చేశారంటే మీకు ఇంగ్లీష్ కానీ హిందీ కానీ అద్భుతంగా వచ్చి ఉండాలి.
అవును,
సో మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నేను చదివింది ఇంగ్లీష్ మీడియం, బాంబేలో ఫాతిమా హై స్కూల్, ఘాట్కోపర్లో.
ఓకే. ఉమ్,
మా నాన్నగారు ఆర్మీ కాబట్టి మేము మిలిటరీ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. ఫాతిమా హై స్కూల్ స్టూడెంట్ నేను.
ఉమ్,
కట్ చేస్తే గుంతకల్లో రైల్వే స్కూల్ స్టూడెంట్.
ఉమ్,
నా కాలేజీ స్టడీస్ వచ్చి Guntur A C college, B A complete చేశాను.
um,
కర్స్లో ఒక సబ్జెక్ట్ పోయింది, దాన్ని మళ్ళీ ఫినిష్ చేయడానికే ఏసీ కాలేజీలో అది ఫినిష్ చేశాం.
ఉమ్,
బిఏ గ్రాడ్యుయేట్ నేను.
ఉమ్,
నేను పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలని నా కోరిక. చాలా భయంకరంగా అసలు ఎవ్రీడే పది కిలోమీటర్లు పరిగెత్తేవాడిని. అంటే అక్కడ అలా ఉంటుంది ఆ ట్రైనింగ్ వ్యవహారం, సెలక్షన్కే ఇవన్నీ చూస్తారని చెప్పేసి చాలా బ్రహ్మాండంగా చాలా కష్టపడ్డా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అది మనకు ప్రాప్తం లేకుండా ఇక్కడ రాసి పెట్టింది కాబట్టి ఇక్కడికి వచ్చాం. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా పిచ్చి నాకు. ఎందుకు కారణం ఏంటంటే గుంతకల్లో మా ఇంటి ఎదురుకుంటే పోలీస్ స్టేషన్.
ఉమ్, ఉమ్,
ఆ పోలీస్ స్టేషన్ కూడా ఏంటంటే ఇది ప్రొహిబిషన్, అంటే సారాని దొంగ సారాన్ని పట్టుకునే సెటప్ అది.
ఉమ్. స్టేషన్. ఉమ్,
అప్పుడు నా పర్సనాలిటీ అప్పుడే చిన్నప్పుడే వచ్చి నేను కసరత్తులు, కుస్తీలు గిస్తీలు ఎన్ని పట్టు వాళ్ళు నన్ను తీసుకెళ్ళేవాడు. అంటే ఒక పోలీసు లాగా నన్ను కూడా తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి సారా బట్టీలన్నీ పగలగొట్టేవాడు.
ఉమ్, ఉమ్,
అది నేను కూడా పని చేసేవాడిని. అప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్, ఎలాగైనా దీంట్లోకి వెళ్ళాలి, మన మెంటాలిటీకి కరెక్ట్ అయిన జాబ్ ఇది అని చెప్పేసి. కానీ అలాగా మనకు ఆ ప్రాప్తం లేదు.
ఉమ్,
ఆ ప్రాప్తం ఇక్కడ సినిమా ఫీల్డ్ లో జరిగింది.
ఉమ్.
విశాఖ ఎక్స్ప్రెస్ లో పోలీస్ కమిషనర్ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్.
ఆ పాత్ర చేశారు. ఉమ్,
ఎవరో పెద్ద ఆర్టిస్ట్ అనుకున్నారు, ఆయన ఏదో డిమాండ్ చేయడం వల్ల ఆ క్యారెక్టర్ మనకు వచ్చింది.
ఉమ్, ఉమ్.
నాకు రికమెండ్ చేసింది నాలుగైదు సినిమాలు రాజీవ్ కనకాల.
రాజీవ్ కనకాల గారు, దేవదాస్ కనకాల గారు అబ్బాయి.
అవును, చాలా మంచి వ్యక్తి, నేనంటే చాలా ఇష్టపడే వ్యక్తి.
అప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి ఉమ్,
ఆయన నాకు మూడు నాలుగు సినిమాలు రికమెండ్ చేయడమే కాకుండా అమౌంట్ కూడా చెప్పాడు, ఇంత ఇవ్వాలి, ఇచ్చే తీరాలి అని పట్టుబట్టి నాకు అమౌంట్ కూడా ఇచ్చాడు.
ఉమ్, ఉమ్.
ఆ రకంగా సాయం చేశాడు రాజీవ్ కనకాల.